నగరాల్లో, పట్టణాల్లో, గ్రామాల్లో చాలామందికి ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నాయి. మన ముందు భయంకరమైన వాస్తవాలు ఉన్నాయి. ఒకటి, భూమి రోజు రోజుకి వేడి పెరుగుతుంది. మనం నివసిస్తున్న ఈ భూమండలం ఇంకొకటి లేదు మన కోసం, దీని మీదే బతకాలి. దీనికి నష్టం వస్తుంది ఈ భూమికి, కేవలం మనిషి చేసే పనుల వల్ల. దీంట్లో మీ వంతుగా డబ్బులు ఖర్చు పెట్టకుండా ఒక చిన్న చిన్న అలవాట్ల ద్వారా పెద్ద మార్పుల్ని తీసుకురావచ్చు. ఇది మనిషిగా మనం మాత్రమే చేయగలుగుతాం, చెయ్యాలి కూడా. వేరే ఏ ప్రాణి కూడా భూమిని పాడు చేయలేదు, మనిషి మాత్రమే పాడు చేశాడు. నేను సురేష్ బాబు గారి పొలాలు చూస్తాకి ఉదయం వెళ్ళినప్పుడు వస్తుంటే ఈ కాలువ మీద మొత్తం కూడా Karamchedu లో వాడే ప్రతిరోజు నిత్యావసర వస్తువుల కోసం వాడి పడేసే పాలిథిన్ క్యారీ బ్యాగులతో భూమి నిండిపోయింది. ఇది కేవలం 40 సంవత్సరాల నుంచి జరిగిన విధ్వంసం. 80-85లో స్టార్ట్ అయింది ఇది. అంతకుముందు పాలిథిన్ క్యారీ బ్యాగులు ఈ భూమి మీదే లేవు, ఈ భారతదేశంలోనే లేవు. ఈ భూమి మీద మనం ఒక అతిథులు 60 ఏళ్ళు 70 ఏళ్ళు మహా అయితే 100 ఏళ్ళు ఉండి వెళ్ళిపోతాం. తర్వాత వారసులుగా మీ కొడుకులు వాళ్ళ కొడుకులు ఉంటారు ఈ భూమి మీద. మరి ఈ వాతావరణాన్ని ఇంత పాడు చేస్తే మీ మనవడు ఎలా బతుకుతాడు? ఈ మట్టి అనేది వారసత్వ సంపద. ఈ మట్టి కనపడకుండా మనం మాయం చేసేస్తున్నాం. ఒకవైపు పొలంలో వాడే కలుపు మందులు, బహిరంగ ప్రదేశాల్లో వాడి పడేసే, ఒక్కరోజు బతకటానికి వాడి పాడేసే పాలిథిన్ క్యారీ బ్యాగులతో భూమిని మట్టిని నిర్వీర్యం చేసేస్తున్నాం. ఇలాంటి చేతి సంచి మీరందరూ ఇంట్లో ఉన్న పాత బట్టలతో కుట్టించుకోండి.
అంటే ప్రకృతి మీద కృతజ్ఞతాభావం ఉండాలి. ఈ మట్టి మీద మనం ఇన్నాళ్ళు మనకి పెంచి పెద్ద చేసింది ఈ నేల తల్లి. మరి ఇది చిరిగిపోతే మట్టిలో కలిసిపోతుంది. అదే పాలిథిన్ ఈ రోజు వాడింది 500 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇలా ఎన్ని రోజులు ప్రయాణం చేద్దాం? ఎన్ని రోజులు ఇలా బతకాలి మనం? ఇంట్లో మనందరికీ బట్టలు ఉన్నాయి. ఒక పాత బట్టతో ఒక సంచి కుట్టించుకుని మీకు కావాల్సిన వస్తువులు తెచ్చుకోవచ్చు కదా. భూమి గురించి ఎవ్వరు ఆలోచించకపోతే మీ పిల్లలు ఎలా బతకాలి? ప్రతి ఊర్లో ఈ విధంగా పాలిథిన్తో నింపేసుకుంటూ వెళ్ళిపోతే వర్షపు నీళ్ళు అక్కడ ఇంకవు. పశుపక్షాదులకి తాగు తాగు చెరువులు అన్నీ ఎండకి ఎండి ఆ ప్లాస్టిక్ అంతా నీళ్ళలో కలిసిపోయి 40 సంవత్సరాల్లో ఉన్న ఈ మట్టి పొరల్లో ఇరుక్కుపోయి ఉన్నాయి. ఈ శిథిల వస్తువులు మట్టి నుంచి వేరు చేయలేము. ఇలాంటి దుస్థితి ఎందుకు తెచ్చుకున్నాం? స్వల్ప ప్రయోజనం. బజార్ నుంచి ఒక కూరగాయో పండు ఆకుకూర తెచ్చుకుంటాకి స్వల్ప ప్రయోజనం. అది దీర్ఘకాలికంగా మీ మట్టిని పాడు చేస్తుంది. అంటే ప్రకృతికి కృతజ్ఞతాభావంగా మనం ఉండకపోతే మీ బ్యాంకు బ్యాలెన్సులు మీ మనవాళ్ళకి ఉపయోగపడవు. పరుచూరులో అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి. వర్షం కురిపించండి చూద్దాం, కురిపించగలుగుతారా? అవుతుందా మీతో? అవుద్దా? వర్షం లేదు, వర్షాన్ని కురిపించగలుగుతారా? డబ్బు వేరు, ప్రకృతి వేరు. మనం అందరం డబ్బు అనే ఆలోచనలో ఉన్నాం. అసలు సంపద అంతా పంచభూతాలే. దీన్ని మీరు కాపాడుకోవటానికి చిన్న చిన్న అలవాట్ల ద్వారా పెద్ద మార్పులు తెచ్చుకోవాలి. చిన్న చిన్న అలవాటు ఏముంది, ఒక సంచి పట్టుకెళ్తాం, ఇది పెద్ద ఇదా? చిన్న అలవాటే కదా, పెద్ద మార్పులు తీసుకొస్తుంది. మీరందరూ ఇలా చేశారనుకోండి, ఇప్పుడు జరిగిన నష్టం దాన్ని పూడ్చిపెట్టడానికి 100 సంవత్సరాలు పట్టుద్ది. ఇప్పుడు జరిగిన నష్టం అన్ని క్యారీ బ్యాగులు ఉన్నాయి 40 ఏళ్ళు వాడిని. మీరు ఈ రోజు కూడా మానలేదు అనుకోండి, మరి మీ మనవడు ఎలా బతకాలి ఈ వేడికి?
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.